హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. ఈరోజైతే మా కాలనీలో రాములవారి అక్షింతలు ఊరేగింపు జరుగుతుందండి. అందుకోసమని నేను ముందుగానే ఇంట్లో ఇలాగా అక్షింతలు ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొన్ని బియ్యంలో కొంచెం పసుపు అలాగే కొద్దిగా నెయ్యి వేసి ఇలాగా కలుపుకొని తీసుకొని వెళ్తున్నాను అనమాట. అక్కడ పూజ జరిగిన తర్వాత పంతులు గారు ఇస్తారు కదా అక్షింతలు, ఇందులో వేసుకొని రావడం కోసమని ఇలాగ ముందే నేను ఇంట్లో ఇలాగ కలుపుకొని రెడీగా పెట్టుకొని రాములవారి అక్షింతలు ఊరేగింపుకి తీసుకొని వెళ్తున్నాను అన్నమాట. ఇంకా ఇంటి నుండి ఇదిగోండి ఇలాగా బయలుదేరాను. ఇదిగోండి ఊరేగింపు అయితే చాలా బాగా జరిగిందండి. అందరూ కోలాటం ఆడుతూ స్వామివారి పాదుకలను వెనకాల పల్లకిలో ఊరేగించారు. ముందర రామువా రాములవారి అక్షింతలు రెండు బిందెలలో పట్టుకుంటూ అందరూ ఒకరి తర్వాత ఒకరు పట్టుకుంటూ అలాగా ముందర నించున్నారు. వెనకాల స్వామివారి పాదుకలు పల్లకిలో ఊరేగిస్తున్నారు. అలాగే ధూపం వేస్తున్నారు. ఇదిగోండి అందరూ కోలాటం ఆడుతున్నారు. కాలనీ వాళ్ళందరము కూడా ఒకే ఇంటి సభ్యుల్లాగా ఒకటే ఫ్యామిలీ లాగా ఎంతో కలిసిమెలిసి చాలా బాగా జరుపుకున్నామండి రాములవారి అక్షింతల ఊరేగింపు. ఈ రోజైతే మా కాలనీకి వచ్చాయి. ఇంకా ఈ రోజే శనివారం రోజే మా కాలనీకి వచ్చాయి. మెయిన్ రోడ్డు నుండి గుడి వరకు ఆంజనేయ స్వామి శివాలయం గుడి ఉంది మా కాలనీలో, అక్కడి వరకు ఊరేగింపుగా తీసుకెళ్ళామన్నమాట రాములవారి అక్షింతలను. అందరికీ ఇలా తీసుకువెళ్తూనే ఇంటింటికి ప్రతి ఒక్కరికి కూడా అక్షింతలు ఇదిగోండి ఇలాగ బిందెల్లో అక్షింతలు తీసుకువెళ్తూ ఇంటింటికి కూడా అక్షింతలు అలాగే రాములవారి స్టిక్కరు అలాగే ఒక కరపత్రము అందజేస్తూ వెళ్ళాము. అందరం ఊరేగింపుగా ఇలాగా కోలాటాలతో జానపద గీతాలతో స్వామివారిని ఊరేగించామన్నమాట అక్షింతలను. ఇదిగోండి ఇలాగా అందరము ఒకరి తర్వాత ఒకరం పట్టుకుంటూ ఊరేగింపు అయితే చాలా బాగా జరిగిందండి. వెనకాల పల్లకిలో వస్తుంటే అందరూ కూడా మంగళహారతులతో నీళ్లు చాకబెడుతూ మంగళహారతిస్తూ కొబ్బరికాయలు కొడుతూ ఊరేగింపుతో గుడి వరకు తీసుకెళ్ళామన్నమాట ఇలాగా. ఇదిగోండి ఇక్కడ నేను మా వారు కొద్దిసేపు పల్లకి కూడా మోసాం.
ఇంకా మా కాలనీ వాళ్ళందరూ కూడా ఇలాగా కొద్దిసేపు కొద్దిసేపు స్వామివారి అక్షింతలను అందరూ కూడా మోస్తూ అందరము కూడా చాలా భక్తిపూర్వకంగా పల్లకి మోస్తూ అలాగే అక్షింతలను మోస్తూ అలాగే అందరికీ పంచుతూ చాలా బాగా జరుపుకున్నామండి. ఇదిగోండి గుడిలోకి స్వామివారి పల్లకితో ఇలాగ అందరం వెళ్ళి గుడి చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేసి అక్కడ తర్వాత పెద్దలు చెప్పిన మాటలు కూడా అందరూ భక్తి శ్రద్ధలతో విని ప్రసాదం తీసుకొని ఇంటికి వచ్చామన్నమాట. అందరికీ ఎవరైనా ఈరోజు మిస్ అయిన వాళ్ళు ఉన్నా కూడా గుడి దగ్గర పంతులు గారి దగ్గర ఎప్పటికీ అక్షింతలు ఉంటాయి. మిస్ అయిన వాళ్ళు కూడా తప్పకుండా గుళ్ళో తీసుకో ఉంటారు. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
జై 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 శ్రీరామ్, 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 జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్. చూసారు కదండి, ఈ రోజైతే మా కాలనీలో ఎంతో ఉత్సవంగా ఊరేగింపు జరిగింది. రాములవారి అక్షింతలు, అలాగే ఇంటింటికి అక్షింతలు పంచాము, అలాగే రాములవారి స్టిక్కరు, అలాగే కరపత్రం కూడా పంచాము. ఈ రోజు మా ఇంటికి కూడా ఇలాగే రాములవారి అక్షింతలు చేరాయన్నమాట. ఓకే అండి, ఇవాళకైతే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. jai sri ram.